ఈరోజు మనం పార్వతీశం అనే ఒక యువకుడి భలే సరదా కథలోకి వెళ్ళిపోదాం. అతను ఎంతో ఆశతో, అమాయకత్వంతో ఒక పెద్ద ప్రయాణానికి బయలుదేరాడనమాట. ఆ ప్రయాణంలో అతను చేసిన పొరపాట్లు, పడిన తిప్పలు చూస్తే నవ్వాగదు. పదండి, అతని సాహసయాత్రలో మనము వెళ్దాం. చూసారా, ఈ ఒక్క మాట చాలు పార్వతీశం ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాడో చెప్పడానికి. అతని ఊహలేమో ఆకాశంలో ఉన్నాయి, వాస్తవమేమో ఎక్కడో కింద ఉంది. ఈ రెండిటి మధ్య ఉన్న గ్యాపే అతని ప్రయాణాన్ని ఇంత కామెడీగా మార్చేసింది. సరే, ఇక మన హీరో ప్రయాణం స్టార్ట్ అయిందన్నమాట. మొదటి అడుగు పక్కనే ఉన్న రాజమండ్రికి. అతనిలో కాన్ఫిడెన్స్ ఏమో కొండంత ఉంది, కాని లోకజ్ఞానం మాత్రం గోరంత కూడా లేదు. ఇక్కడే అసలు తమాషా మొదలయింది. ఈ చిన్న ప్రయాణమే అతనికి ప్రపంచాన్ని జయించినంత ఫీలింగ్ ఇచ్చింది. రాజమండ్రిలో అడుగు పెట్టగానే అతని ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకింది. కాని అతని అమాయకత్వం మాత్రం అక్కడే ఉండిపోయింది. అక్కడికి వెళ్ళి ఒక అపరిచితుణ్ణి ఏమడిగాడో తెలుసా? అతని ప్రశ్న వింటేనే అర్థమవుతుంది, తను ఎక్కడికి వెళ్తున్నాడో, ఎలా వెళ్లాలో అతనికి ఏమాత్రం ఐడియా లేదని. అంటే ఆలోచించండి, అతని అమాయకత్వం ఏ లెవెల్లో ఉందో ఈ ఒక్క సంఘటనతో మనకు క్లియర్గా అర్థమైపోతోంది. అతని ప్రశ్న విన్న వ్యక్తి కళ్లలో ఆశ్చర్యం, జాలి అన్నీ కలిపి కనిపిస్తున్నాయి. ఎవరీ విచిత్రమైన మనిషి అన్నట్లుగా ఉంది ఆ చూపు.
తను బారిస్టర్ అవుదామని ఎంతో గర్వంగా చెప్తే అక్కడున్న వాళ్లకి నవ్వాగలేదట. పాపం, ఆ దెబ్బకి పార్వతీశం మనసు ఎంతలా దెబ్బతిందంటే వెంటనే ఆ ఊరు వదిలి వెళ్ళిపోవాలనుకున్నాడు.
రాజమండ్రిలోనే పరిస్థితి ఇలా ఉంటే ఇక మద్రాస్ లాంటి మహానగరంలో ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అతని ప్రయాణంలో అసలైన సవాళ్లు ఇప్పుడే మొదలవ్వబోతున్నాయి. అలాగలాగ ఎన్నో తప్పుడు రైళ్ళెక్కి దిగి ఒకటే కన్ఫ్యూజను. మొత్తానికి మద్రాస్ అయితే చేరుకున్నాడు. కాని ఇది ఆరంభం మాత్రమే. అస్సలు సిసలైన గందరగోళం పోపరిదుంది. అక్కడ ఒకాయన ఏదో వింత యాసలో గట్టిగా అరిచాడు. మన పార్వతీశంకు ఒక్క ముక్క అర్థం కాలేదు. కాని ఏమనుకున్నాడో తెలుసా? అదే ఇంగ్లీషని. అందుకేనేమో బ్రిటిష్ వాళ్ళు మనల్ని పాలిస్తున్నారు అని తనలో తానే ఫిక్స్ అయిపోయాడు. అతన్ని అమాయకత్వానికి ఇది పీక్స్ అన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా జరిగింది ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా ఇప్పుడే మొదలవుతుంది. నగరంలోని ప్రమాదాలు, అతని అమాయకత్వం కలిసి ఎలాంటి సమస్యలను సృష్టించాయో చూద్దాం.
అలా వెళ్తూ ఉంటే ఒక పెద్ద బోర్డు కనిపించింది, హోటల్ అని. అంతే, మనోడు ఫిక్స్ అయిపోయాడు, ఇది ప్రయాణికుల కోసం కట్టిన ఫ్రీ హాస్టల్ అని. పాపం. అతను ఊహించుకున్నదేంటి, అక్కడ జరిగిందేంటి? లోపల జనం తినడం చూసి భోజనం కూడా ఉచితమే అనుకున్నాడు. ఫ్రీగా రూము, ఫుడ్డు దొరుకుతుందని ఆశగా లోపలికి వెళ్ళాడు. కాని అక్కడ సీన్ రివర్స్. ఏం కావాలి అని అడిగి అడ్వాన్స్ కట్టమన్నారు. చివరికి అతన్ని బయటకు గెంటేశారు.
ఇలాంటి టైంలోనే చూడటానికి చాలా తెలివైన వ్యక్తిలా, పెద్ద మనిషిలా ఒక ఆయన ఎంట్రీ ఇచ్చాడు. ఇక చెప్పాలా, తెలివిగా కనిపించేవాళ్లను గుడ్డిగా నమ్మే మన పార్వతీశం ఆయన్ని చూడగానే పూర్తిగా నమ్మేశాడు. ఆ మోసగాడితో అతని సంభాషణ ఎలా సాగిందో చూడండి. ఒక రకంగా ఇది ఎలా మోసపోవాలి అనేదానికి పార్వతీశం రాసిన ఒక గైడ్లా ఉందన్నమాట. మన పార్వతీశం తన ఇంగ్లాండ్ ప్లాన్ చెప్పగానే ఆ పెద్ద మనిషి రియాక్షన్ ఎలా ఉందంటే, అతని కనుబొమ్మలు ఎంత వేగంగా పైకి వెళ్లాయంటే అవి దాదాపు ఎగిరిపోయినంత పనయ్యింది అంట. అతని ప్లాన్ ఎంత వింతగా ఉందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ అవసరం లేదు. అప్పుడొచ్చింది అసలు ట్విస్ట్. ఆ పెద్దమనిషి ఆఫీసు అని చెప్పి తీసుకెళ్లిన చోట ప్రయాణానికి డబ్బులు కావాలని తెలిసింది. మన పార్వతీశంకి మైండ్ బ్లాక్. బారిస్టర్ అవ్వడానికి ధైర్యముంటే చాలనుకున్నాడు పాపం, డబ్బు కూడా అవసరమని అతనికి తెలీదు. అంతే, ఆ రాత్రికి ఒంటరిగా ఏం చెయ్యాలో తెలియక ఆ గందరగోళంలోనే మద్రాసులోని రద్దీ వీధిలో ఒక చెట్టు కింద పడుకున్నాడు. తన ప్రయాణంలోని ఇంత నిస్సహాయ స్థితి వస్తుందని అతను కలలో కూడా ఊహించుండడు. ఆ టైంలో తన పరిస్థితిని ఎంత బాగా వర్ణించాడంటే, ఒక వీధి కుక్క నా పక్కన కూర్చుంది, దానికి మాట్లాడటం వస్తే అది నన్ను చూసి వెర్రివాడా అనేదేమో అని. నిస్సహాయతలో కూడా ఇంత హాస్యం. సరే, ఇంతటి నిరాశలో ఒక చిన్న ఆశాకిరణం కనిపించింది. మరి మన హీరో కథ ఇక్కడి నుంచి ఏమైనా మలుపు తిరిగిందా? అతనికి నిజంగా ఎవరైనా సహాయం చేశారా?
పొద్దున్నే చాలా సౌమ్యంగా కనిపించే ఒక వ్యక్తి తన దగ్గరకొచ్చి, అయ్యా, ఎందుకిలా వీధిలో పడుకున్నారు అని చాలా ఆప్యాయంగా అడిగాడు. బహుశా తన ప్రయాణంలో ఎదురైన మొదటి నిజమైన సహాయహస్తం ఇదేనేమో.
పార్వతీశం చెప్పిన కథంతా విని, ఆ కాస్త గందరగోళంగా ఉన్న కథని కూడా ఓపిగ్గా విని ఆ వ్యక్తి ఏమన్నాడో తెలుసా? సరేరా, నిజంగా ఇంగ్లాండ్ ఎలా వెళ్లాలో నేను నీకు చెప్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే పార్వతీశంకు ప్రాణం లేచొచ్చినట్టయింది. అలాగా మొత్తానికి తన ప్రయాణంలో ఒక నిజమైన గైడ్ దొరికాడు. కానీ కథలో అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎప్పటిలాగే ఆ పెద్ద మనిషి చెప్పిన దాంట్లో కూడా సగం విషయాలు మనోడికి అర్థం కాలేదు. అంటే అతని అపార్థాల ప్రయాణం ఇంకా ముగియనట్లేనా? పార్వతీశం కథ మనకు నవ్వు తెప్పించచ్చు, కానీ ఇదొక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. కొన్నిసార్లు మన ప్రయాణాల్లో అసలైన అడ్డంకి బయట ప్రపంచం కాదు, దాన్ని మనం చూసే మన దృష్టికోణమే. ఈ ప్రశ్నకు సమాధానం మనలోనే వెతుక్కోవాలి.